జడా శ్రావణ్ మీ అందరికీ తెలుసు, ఆయనకు ఆయనే స్వయం ప్రకటిత మేధావి. అంతేకాకుండా ఆయన ఒక జడ్జి, నా అంతటోళ్ళు లేరు, నేను మొత్తం సమాజాన్ని మార్చివేస్తుంటా. ఈ బోడిగాడు ఎర్రకోటి జడా శ్రావణ్ మంగళగిరిలో పోటీ చేస్తే వచ్చిన ఓట్లు 465, అంటే నోటా కంటే కూడా ఇంకా తక్కువ. చెప్పాలంటే 0.0.5 ఓట్లు. ఈ 0.55 ఓట్లు ఉన్నటువంటి ఈ జడా శ్రావణ్ వైసీపీ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మీడియాలో మాట్లాడుతూ ఉంటాడు. లా అండ్ ఆర్డర్ మీద కూడా పెద్దగా అవగాహన లేనటువంటి వ్యక్తి. అట్లాగే మనోడు కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ద్వేషంతో ప్రెస్ మీట్లు పెట్టేసి ప్రెస్ మీట్లు రిలీజ్ చేస్తున్నాడు. ఇక తాజాగా పిచ్చి పీక్ స్టేజ్కి చేరింది. ఈ మధ్య ఒక చెత్త పని చేసి హైకోర్టుకు వెళ్తే హైకోర్టు మన అరకోటు జడా శ్రావణ బట్టలు ఊడదీసి అటు ఇటు చంప చెల్లుమనేలా వాయించడంతో పాటు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వాద్యాలను ఫ్రిల్ దాఖలు చేశావంటే కోర్టులో సమయాన్ని వృధాగా చేసినందుకు గాను నీ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి మన అరకోటు జడా శ్రావణ్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది హైకోర్టు. అసలు ఏంటి కారణం ఏంటంటే, ఆయన హైకోర్టులో ఒక ఫ్రిల్ దాఖలు చేశాడు. ఈ నెల 1వ తారీఖున ఒక ఫ్రిల్ వేశాడు, వాద్యం వేశాడు. ఏం వేశాడు ఆ వాద్యం తెలుసా? ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెడుతున్నారు, అది ఒక నెససరీగా రాష్ట్ర ప్రభుత్వం పరిగణిస్తుంది. అసలు ముఖ్యమంత్రి గారి ఫోటో తప్పనించి ఇంకొక ఫోటో అంటే డిప్యూటీ ముఖ్యమంత్రి గారి ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెట్టాలనేది ఎక్కడైనా ఉందా? ఇలా ప్రభుత్వ ధనాన్ని ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? ఆయనకు ఏ అధికారం ఉందని ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెడుతున్నారు? దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పేసి ఒక వాద్యాన్ని ఆయన కోర్టులో దాఖలు చేశారు. దాన్ని 8వ తారీఖున ధర్మాసనం విచారణకు తీసుకున్న తర్వాత ఎవరైతే ఫిల్ దాఖలు చేశారో వాళ్ళని అడిగారనమాట, మీకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా తెలుసునా? మీకు భారత రాజ్యాంగం తెలుసునా? నేను అడుగుతున్నాను, భారత రాజ్యాంగంలో ఎక్కడైనా సరే ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టకూడదు అనేటువంటి నిబంధనలు ఏమైనా ఉన్నాయా? ఎక్కడైనా కానీ దాని గురించి ఏమైనా రాయబడిందా? దాన్ని మీరు పూర్తిగా ఒకసారి చదివారా? చదవకుండా విలువైనటువంటి కోర్టు సమయాన్ని, ప్రజలని సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు అని చెప్పి జడా శ్రావణ్ మీద కోర్టు సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. అంతేకాకుండా ప్రజలకు ఉపయోగపడినటువంటి ఇట్లాంటి ప్రజావాద్యాలుగా, వీటిని ప్రజావాద్యాలుగా పరిగణించకూడదు. మీరు ఏదో ఒక పార్టీకి ఊడిగం చేస్తా ఆ పార్టీ యొక్క ఎజెండాని అమలు చేయాలనే ఉద్దేశంతో మీరు ఈ ఫ్రిల్ దాఖలు చేశారు అని మేము పరిగణిస్తున్నాం. మొదటిసారి కాబట్టి దీన్ని క్షమించి వదిలేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటి ఫ్రిల్స్ని కానీ మీరు దాఖలు చేసిన వాద్యాలు కానీ దాఖలు చేస్తే మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది అని చెప్పేసి కోర్టు వాళ్ళు దాఖలు చేసినటువంటి వాద్యాన్ని డిస్మిస్ చేశారు.
అసలు నేను అడుగుతున్నా, ఈ జడా శ్రావణ్, అరే నువ్వు ఒక జడ్జిని అన్నావు, ఒక ఏదో పెద్ద పుడింగిని అన్నావు, ఏదో చెప్పావు. కనీసం హైకోర్టులో ఫ్రిల్ వేసేటప్పుడు ఒక భారత రాజ్యాంగం ప్రకారం ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు ఏదైనా కారణాల వల్ల ఆయన కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటే ఆ స్థానాన్ని భర్తీ చేసేది ఉప ముఖ్యమంత్రే కదా. అంటే ముఖ్యమంత్రి గారు తర్వాత ఉన్న వ్యక్తి ఉప ముఖ్యమంత్రి గారు. అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది, అలాగే ఒక లెక్కలో చెప్పాలంటే గవర్నర్ గారి ఫోటో కూడా పెట్టాలి, పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఎక్కడ అబ్జెక్షన్ లేదు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ శాఖకు సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రి, ఇప్పుడు సపోజ్ మీకు చెప్పాలంటే రెవెన్యూ శాఖ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, ఆ రెవెన్యూ శాఖలో ఫొటోస్ పెట్టాల్సి వస్తే రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిది, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారిది, రెవెన్యూ శాఖ మినిస్టర్ ఎవరైతే అనగాని సత్యప్రసాద్ గారు ఆయన ఫోటో పెట్టుకోవాలి. విద్యుత్ శాఖ ఉందనుకోండి, గొట్టిపాటి రవికుమార్ గారి ఫోటో కలపాలి. అంటే ఏ శాఖకు సంబంధించినటువంటి ఆ శాఖ మంత్రి గారి ఫోటో పెట్టుకోవచ్చు అనేది ఎక్కడ పెట్టుకోకూడదు అనేది ఎక్కడ రూల్ లేదు. పెట్టుకోవచ్చు అనేది పెట్టుకోవచ్చు, వాళ్ళ పాసిబిలిటీని బట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. అసలు ఇది చాలా చిన్న విషయం, చాలా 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 చిన్న విషయం. ఇలాంటి చిన్న విషయాన్ని న్యాయస్థానానికి వెళ్ళి అపహాస్య పాలైపోయాడు మన జడా శ్రావణ్. అంటే శ్రావణ్ నాకు అర్థం కావట్లా, నువ్వు మంగళగిరిలో పోటీ చేస్తే నీకు వచ్చినవి 465 ఓట్లు. ఈ 465 ఓట్లతోటి మొత్తం ఏకం చేస్తా, మొత్తాన్ని దండయాత్ర చేస్తా, మంగళగిరిలో లోకేష్ ఎలా గెలుస్తావో చూస్తా చిటికలేస్తున్నావు. కనీసం ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫోటోలు ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టుకోవచ్చు అనేటువంటి నిబంధన కూడా తెలియనటువంటి నువ్వు అది దాన్ని మళ్ళీ హైలైట్ చేస్తూ హైకోర్టులో వాద్యాన్ని దాఖలు చేసిన నువ్వు అసలు లాయర్ హైకోర్టులో నువ్వు జడ్జి ఎలా అయ్యావు? నువ్వు జడ్జిగా వెళ్ళి ఆ ఫిల్ దాఖలు చేసి హైకోర్టు చేతిలో చివాట్లు తినొచ్చినాను, కనీసం సిగ్గనిపించట్లేదా నీకు? కేవలం మీరు ఏ పార్టీతో అయితే జర్నీ చేస్తున్నారో ఆ పార్టీ విధానాలను బట్టి వాళ్ళ ఆలోచనను బట్టి వాళ్ళు వీలుగా తయారవటంలో తప్పు లేదు, ఇది వాస్తవ విషయం. ఎందుకంటే మనోడికి తెలుసు ఇవన్నీ, కానీ ఎందుకు వేసాడయ్యానంటే గిల్లి జ్వాల బాడించుకోవటం మనోళ్ళకి బాగా వైసీపీ పేటీఎం వాళ్ళకి బాగా అలవాటు. ఆ పేటీఎం డబ్బులు పడేటప్పుడే ఇలాంటివన్నీ కూడా కళల్లో ఒక భాగం అన్నమాట. ఇప్పుడు వీళ్ళు హైకోర్టుకు వెళ్ళారు, హైకోర్టు చీకొట్టింది, రేపు సుప్రీంకోర్టుకు వెళ్తాడేమో, సుప్రీంకోర్టుకి వెళ్తే చెప్పు తీసుకొని కొట్టిద్దాం సుప్రీంకోర్టు. ఎందుకంటే ఆల్రెడీ హైకోర్టు డిస్మిస్ చేసి వార్నింగ్ ఇచ్చినటువంటి వాద్యాన్ని మళ్ళీ సుప్రీంకోర్టు తీసుకెళ్లారు అనుకోండి. సుప్రీంకోర్టులోనే చాలా కేసులు ఉన్నాయి ఇప్పటికీ తేలకుండా తల తల అంటుకుంటున్నారు అక్కడ జడ్జిలు. ఇట్లాంటివన్నీ వాద్యాలన్నీ దాఖలు చేస్తే అది ప్రజావాద్యం అని చెప్పి ఇలాంటి వాద్యాలు దాఖలు చేస్తే ఖచ్చితంగా సుప్రీంకోర్టు మెట్ల దగ్గర జడ్జి గారు ఇలాంటి వాళ్ళని అసలు లోపల కూడా రానియొద్దని చెప్పే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి కనీసం ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేని మీరు ఇలాంటి చెత్త వాద్యాలు దాఖలు చేసి హైకోర్టులో చివాట్లు తినడానికి కొంచెమైనా సిగ్గు అనిపించలేదా? గత 5 ఏళ్లలో మీరు నిజంగా ఇలాంటి వాటి మీద మీరు రెస్పాన్స్ అవుతారంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కార్యాలయాలకు సాక్షి పేపర్ వేయించాడు, వాలంటీర్లకు సాక్షి పేపర్ వేయించాడు, అట్లాగే చాలా చోట్ల అంటే ప్రభుత్వ సచివాలయాలకు సాక్షి పేపర్ వేయించాడు, ఆర్బీకే సెంటర్లకు సాక్షి పేపర్ వేయించాడు, అట్లాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్యాలయాలకు కూడా సాక్షి పేపర్ వేయించాడు. ఆ సాక్షి డబ్బుల్ని సర్క్యులేషన్ పెంచుకోవటం కోసం ఒక ప్రైవేట్ పేపర్ని వేయించాడు. మీరు ఎప్పుడైనా దాని మీద మీరు కోర్టుకు వెళ్ళారా? ప్రజా దుర్వినియోగం కదా, దాని మీద ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళావా? అలాగే సచివాలయాలకు, భవనాలకు, రోడ్లకు, బిల్డింగులకు, శ్మశానాలకు అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి రంగులేశాడు. ఎప్పుడైనా వెళ్ళావరా, కోర్టుకు వెళ్ళావా? పనికిమాలోడా? అంటే వీళ్ళంతా ఏంటి అనంటే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతారు. సచివాలయం అంటే సమావేశంలో వీళ్ళ అజెండా ఒకటే, ఏ పరిస్థితుల్లో ప్రభుత్వం మీద కోర్టులకు వెళ్ళాలి, ప్రభుత్వం మీద కేసులు వేయాలి, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల కాన్సెప్ట్ అంటే అమరావతి రైతులు ఎట్లాగైతే కోర్టుకు వెళ్ళి నిలువరించారో, ఎలాగైతే అమరావతి రైతులు అక్కడ ఫైట్ చేశారో, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి బేజారవటానికి కూడా కారణం అది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ని chandrababu క్రియేట్ చేయాలి అని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ ఒక వాస్తవ విషయం ఏంటంటే, ఒక రెవెన్యూ ఏదైతే ఒక ప్రభుత్వ కార్యాలయంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే గవర్నర్ గారిది, రాష్ట్రపతి గారిది, దేశ ప్రధాని గారిది కూడా ఫొటోస్ పెట్టుకునే రైట్స్ అందరికీ ఉన్నాయి. ఆ శాఖ మంత్రి గారి ఫోటోలు పెట్టుకునే రైట్స్ ఉన్నాయి. అవి పెట్టాలి పెట్టకూడదు అనేటువంటి మ్యాండేటరీ ఎక్కడా లేదు. అదేం ఒక జీవో లేదు, బలవంతంగా పెట్టాలి అనేటువంటి జీవో ఏం లేదు. ఆ శాఖ మీద వాళ్ళకు ఉన్నటువంటి అభిమానంతో వాళ్ళకి వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తులు విధానాన్ని బట్టి వాళ్ళు ముందుకు వెళ్ళాలి. అరే ఈ చిన్న విషయం కూడా తెలియకుండా నువ్వు జడ్జి ఎట్లా అయ్యావు, న్యాయస్థానానికి ఎట్లా వెళ్ళావు, వాద్యం ఎలా దాఖలు చేసావు, హైకోర్టులో చివాట్లు ఎట్లా తిన్నావు, హైకోర్టులో అరకోటిప్పి నీకు బండాబూతులు తిట్టారు కదా జడ్జి గారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం, ఏది ప్రజలకు ఉపయోగపడింది, ఏది ప్రజలకు ఉపయోగపడదో తెలుసుకొని కనీసం పోరాడితే విలువ గౌరవం ఉంటుంది. అంతేగాని ఏదో జగన్మోహన్ రెడ్డి పేమెంట్ కొడుతున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి కోసం నేను పనిచేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్తాను, ఇట్లాంటి సొచ్చు ప్రయత్నాలు చేస్తే ఇట్లాగే న్యాయస్థానాలలో, హైకోర్టుల్లో చివాట్లు తినాల్సిన పరిస్థితి ఏర్పడింది. అరకోటి శ్రావణ్.